Welcome to Journalist T V. పాత బస్టాండ్ ప్రాంతంలో పద్మవ్యూహాన్ని తలపిస్తున్న ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి Journalist Tv గత కొన్ని రోజులు కూడా వరుస కథనాలు ప్రసారం చేస్తుంది. దానిలో భాగంగానే ఏదైతే పాత మున్సిపల్ కార్పొరేషన్ నుంచి బస్టాండ్ పాత బస్టాండ్ వైపు వెళ్ళటానికి లెఫ్ట్ యూటర్న్ను వెడల్పు చేయడానికి గల కారణాలు, అవకాశాలని విశ్లేషించిన నేపథ్యంలో తాజాగా మరో రెండో కథనం ఏదైతుందో, పాత బస్టాండ్ దగ్గర చాలా ఇరుకైన ప్రదేశం, దాంతోపాటుగా అసలు ఉన్న స్థలాన్ని కూడా సద్వినియోగం చేసుకోకుండా ఎందుకో ఆర్ఎన్బి అధికారులు లేదా పోలీస్ శాఖ కొంత ఉదారతను ప్రదర్శిస్తున్నట్టుగా ఆరోపణలు వినొస్తున్నాయి. ఎందుకంటే మనం ఒక్కసారి కనుక చూస్తే ఇది పాత బస్టాండ్ కాంప్లెక్స్, ఇదంతా కూడా పాత బస్టాండ్ కాంప్లెక్స్, ఇక్కడ దాకా కాంప్లెక్స్ కట్టారు. ఇక్కడ నుంచి ఏదైతే మనం ఇక్కడ బారికేడ్లు చూస్తున్నామో ఇది ఫుట్పాత్, గతంలో ఏర్పాటు చేసిన ఫుట్పాత్. అని ఫుట్పాత్ నుంచి ఇక్కడ నుంచి కనుక లెక్కేస్తే కనుక ఒక రెండు ఆటోలు పట్టే మందం వెడల్పు, అంటే పది నుంచి పదిహేను అడుగుల గ్యాపు ఉన్నా కూడా ఎందుకో దీన్ని రోడ్డుకు సమాంతరంగా చేయకుండా అట్లా వదిలేయడంతో పూర్తిగా ట్రాఫిక్ సమస్యకు ప్రధాన అడ్డంకిగా కొనసాగుతుంది. ఎందుకంటే మనం ఒకసారి కనుక చూస్తే పూర్తి స్థాయిలో ఇది bus stand complex, bus stand front వైపు ఉన్న కాంప్లెక్స్. ఈ కాంప్లెక్స్ అక్కడ ఉంటే అక్కడ నుంచి ఇక్కడ దాకా సుమారు పదిహేను నుంచి ఇరవై అడుగుల గ్యాప్ మనం ఒకసారి కనుక చూడగలిగితే, ఒక్కసారి కనుక ఇది కాంప్లెక్స్, ఇది R T C complex. R T C complex original building ఇక్కడ ఉంది. ఎక్స్టెన్షన్ కొంత రేకులు వేసుకొని వర్షం నీళ్లు పడకుండా ఉండడానికి సరే ఇక్కడ దాకా వేసుకున్నారు, ఓకే, ఇంకొక ఐదు అడుగులు ఎక్స్టెన్షన్ చేశారు. కానీ ఇక్కడ నుంచి చూసి ఈ ఆటో వరకు చూస్తే మాత్రం రెండు ఆటోలు పట్టే మందం వెడల్పు ఉన్న దిమ్మె, రోడ్డుకి ఒక అడుగున్నర ఎత్తు దిమ్మె లేపి ఇది పూర్తిగా వృధాగా పడేసిపోయారు తప్ప ఆర్టీసీ నిత్యం వందలాది మంది, వందలాది బస్సులు, వేలాది మంది ప్రయాణించే ప్రధాన ఆర్టీసీ ప్రాంగణం. ఈ ప్రాంగణం సమీపంలో ఎంత కొద్ది స్థలం ఉన్నా కూడా అది ఎక్కడో దగ్గర ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ ఆర్టీసీ అధికారుల కాంప్లెక్స్ ఇక్కడ దాకా ఉంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా రోడ్డు దాకా సుమారు పదిహేను నుంచి ఇరవై అడుగుల గ్యాపు దిమ్మెల్ని ఏమాత్రం కూడా డిస్మెంటల్ చేయకుండా రోడ్డు కలపకుండా అలాగే ఉంచడం వలన ఇక్కడ ట్రాఫిక్ సమస్య ప్రధానంగా మనం ఇది ఈ రెండు అంశాలు మనం గుర్తుపెట్టి గుర్తుపెట్టేది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా, అంటే ఈ దిమ్మె మొత్తం కనుక తీయగలిగితే షాపింగ్ కాంప్లెక్స్ వరకు ఉంచి మిగిలినది మొత్తం కనుక ఈ రోడ్డుకి సమాంతరం చేయగలిగితే ఇక్కడ ఒక రెండు ఆటోలు మూడు ఆటోలు పోయి రావడానికి ఈజీగా ఉంటుంది. ఇది ఇది బస్ స్టాండ్. వాస్తవంగా మనం అనుకుంటే ఇది బస్ స్టాండ్ ఇక్కడికే హద్దు, అంటే ఆర్టీసీ బస్ స్టాండ్ వాళ్ళు పిల్లర్ వేసుకొని దీనికి గేట్లు పెట్టుకొని ఇక్కడదే మా హద్దు అంటూ ఇది కాంప్లెక్స్, ఇది హద్దుగా నిర్ణయించుకున్నారు. అంటే ఇక్కడ నుంచి మొదలుకొని ఈ రోడ్డు వరకు ఒక పదిహేను నుంచి ఇరవై అడుగుల దిమ్మెలాగా ఉంది. మొత్తం మీద ప్లాట్ఫామ్ చేసేసి ఖాళీగా వదిలేశారు. ఇది ఆక్రమణ గురవడంతో పాటు ట్రాఫిక్ సమస్యలు ప్రధాన కేంద్రంగా కనపడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే దాన్ని కూడా యూటిలైజ్ చేసుకుంటే కనుక మనం ఒక్కసారిగా దాన్ని మనం వినియోగంలో తీసుకుంటే ఒకసారి మనం చూస్తే ఈ పక్క మొత్తం కూడా ఈ మందుల షాప్ దగ్గర నుంచి ఇక్కడ దాకా ఒక పదిహేను అడుగుల గ్యాప్ ఉంటుంది. ఒకసారి మనం చూస్తే కనుక ఇది మొత్తం కూడా ఖాళీ గ్యాప్. ఈ గ్యాప్ అంతా కూడా ఎక్కడికక్కడ కూడా వాడకుండా పూర్తిగా వదిలేయడంతో ఈ దిమ్మె మనం ఒకసారి చూస్తే కనుక ఇది దిమ్మె. ఈ దిమ్మె నుంచి ఇక్కడ దాకా షాప్ వరకు కూడా వృధాగా ఉంది. అంటే ప్రధానమైన bus stand, bus stand centre, bus స్టాండ్కి వచ్చే లక్షలాది మంది ప్రయాణికుల కోసం ఎప్పటికప్పుడు సౌకర్యాలు మెరుగుపరచాల్సిన ఆర్టీసీ తమకేమీ పట్టినట్టుగా పూర్తిగా ఎక్కడికక్కడ ప్లాట్ఫామ్ తయారు చేసి ఇదేదో తమ ఆస్తి అన్నట్టుగా వాస్తవం రోడ్డు విస్తరణలో ఇక్కడ దాకా ఉండాల్సిన రోడ్డు ఒక్కసారిగా మెజర్మెంట్స్ కనుక లెక్కేస్తే ఈ ఈ ఈ దీని వరకు రోడ్డు ఉండాలి. కానీ గతంలో ఉన్న పాత దాన్ని అలానే కొనసాగించడం వల్ల ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక రెండు ఆటోలు పట్టే మందం వెడల్పు పూర్తిగా మూసుకుపోయి ఎవరికీ ఉపయోగపడకుండా ట్రాఫిక్ అంతరాయం. ఒకవేళ ఏదైనా ఆటో వస్తే, ఒకవేళ ఇది రోడ్ లెవెల్ కనుక అయితే ఈ ఆటో ఇక్కడికి పోయి ఆగితే బస్సులు కానీ మిగతా టూ వీలర్స్ కానీ ఈజీగా పోయే అవకాశం. కానీ ఇవేమీ పట్టించుకోకుండా అటు ఆర్టీసీ అధికారులు, ఇటు కార్పొరేషన్ అధికారులు, ఇటు పోలీస్ అధికారులు, ఈ ముగ్గురు కూడా తమకేమీ పట్టనట్లు వ్యవహరించడం వల్లే ఈ పరిస్థితి తలెత్తుందో. ఒకసారి కనుక ఇది ఆరోపణ అనుకోండి లేదా ఇంకేదైనా అనుకోండి, ఒకసారి మనం చూస్తే కనుక ఇది ఇది పరిస్థితి. వాస్తవం ఒరిజినల్గా వీళ్ళ షాపింగ్ ఇక్కడికే క్లోజు, కానీ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక పదిహేను అడుగులు ఎక్స్టెన్షన్ చేసి వదిలేశారు. మరి ఈ పదిహేను అడుగులు ఎవరికి ఉపయోగపడుతుందంటే ఎవరికీ ఉపయోగపడట్లేదు. ఇటు ప్రజలకు ఉపయోగపడట్లేదు, ఆర్టీసీకి ఉపయోగపడట్లేదు, ఇటు కార్పొరేషన్కి ఉపయోగపడట్లేదు. కేవలం తోపుడు బండ్లకు, అట్టి బండ్లకు, మిగతా వాళ్ళకి ఏదో టైం పాస్ చేయడానికి గంపలు పెట్టుకోవడానికి తప్ప ఇది ఉపయోగపడదు. ఒక్కసారి కనుక పూర్తి స్థాయిలో కనుక పరిశీలిస్తే మాత్రం ఇది ఒరిజినల్ దిమ్మే. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కేవలం ఇదంతా కూడా చూస్తే కనుక ఈ ఆటోలు ఈ గ్యాప్ మొత్తం కలిపితే రెండు ఆటోలు పట్టే మందం ఒక రెండు మూడు ద్విచక్ర వాహనాలు ఊరికే అడ్డం ఉండదు పైకి ఎక్కిస్తే తప్ప ఇంత విశాలమైన సిస్టము వృధాగా పోతుంది. ఒక్కసారి కనుక పోలీస్ అధికారులు కానీ, కార్పొరేషన్ అధికారులు కానీ, ఆర్టీసీ అధికారులు వాస్తవాంశాలు పరిశీలిస్తే ఇక్కడ మనిషి నిలబడే దగ్గర నుంచి ఇక్కడ దాకా అంటే సుమారు అక్కడ దాకా ఈ మెట్ల నుంచి ఇక్కడ దాకా అంటే ఒక రెండు నుంచి మూడు ఆటోలు పట్టే మందం స్థలము, అంటే ఒక పదిహేను నుంచి ఇరవై అడుగుల స్థలం ఎవరికి ఉపయోగపడకుండా ట్రాఫిక్ సమస్యకు ప్రధాన ప్రతిబంధకంగా ఉన్న నేపథ్యంలో ఒక్కసారి కనుక అధికారులు పూర్తి స్థాయిలో ఆలోచించి ఏదైతే ఈ గ్యాప్ ఉందో ఈ గ్యాప్ అంతా కూడా రోడ్డు కలిపి బస్టాండ్ ఎదురుగా ఉన్న రోడ్డు కలిపితే కనుక ప్రధానమైన జంక్షన్లో ట్రాఫిక్ సమస్య కొంతలో కొంత ఒక ఇరవై నుంచి ముప్పై శాతం ట్రాఫిక్ని క్లియర్ చేసే అవకాశం ఉంది కాబట్టి అధికారులు ఆ దిశగా ఆలోచించాలి. ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శలు, ప్రతి విమర్శలు అంటూ టైంపాస్ చేయడం కన్నా ఒక సూచన, ఒక జర్నలిస్ట్గా ఖమ్మం ట్రాఫిక్ని నిత్యం చూస్తూ ప్రజల ఇబ్బందుల్ని దగ్గరుండి పరిశీలించిన నేపథ్యంలో ఒక వారం పది రోజుల పాటు దీని మీద ఎక్సర్సైజ్ చేసి ఇదంతా చూస్తే ఒకసారి చూస్తే ఈ కొద్ది ఈ కొద్ది దాంట్లో అంటే రెండు ఆటోలు పట్టే దాంట్లోనే మొత్తం ట్రాఫిక్ అంతా ఇరికి ఈ నాలుగు ఆటోలు పట్టే స్థలం అంతా కూడా వదిలిపెడితే ఇక ట్రాఫిక్ సమస్య పెరగకుండా ఎందుకు తగ్గుతుందో ఒకసారి అధికారులు ఆలోచించాలి. ఇది కేవలం సూచన మాత్రమే, ఇది ప్రజల కోసమే, విమర్శల కోసం కాదు. అలా అని చెప్పి రాజకీయ పార్టీ మీద బురద చల్లడానికి మాత్రం కాదు, అధికారుల మీద బురద చల్లే ప్రయత్నం చేయట్లేదు. కేవలం సరైన సూచన, ఇప్పటికీ మీ దృష్టికి రాలేదు కాబట్టి మా కళ్ళతో చూసి ఇటువంటి కనుక ఒకటి రెండు సమస్యలు కనుక పరిష్కరించగలిగితే పాత బస్టాండ్ ప్రాంతం కూడా పద్మవ్యూహం కాకుండా ప్రశాంతంగా ట్రాఫిక్ ఫ్రీ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారి అధికారులు ఆ దిశగా ఆలోచించాలని చెప్పి Journalist Tv మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.